వెల్కమ్ బ్యాక్ టు కార్తీక శ్లోక ఛానల్ అండి ఈరోజు తెలుగు భాష చరిత్ర ఇతర భాషల ప్రభావం గురించి వీడియో చేస్తున్నానండి ఫస్ట్ వన్ తెలుగు కవిత్వం ఏ భాష ప్రభావంతో ప్రారంభమైంది ఫస్ట్ వన్ పాక్వతం సెకండ్ వన్ ఉర్దూ థర్డ్ వన్ సంస్కృతం ఫోర్త్ వన్ మాగది కరెక్ట్ ఆన్సర్ ఈజ్ సంస్కృతం ఏ సంస్కృత పురాణాన్ని పోతను అనువాదించాడు ఫస్ట్ వన్ భారతం సెకండ్ వన్ భాగవతం థర్డ్ వన్ పురాణం ఫోర్త్ వన్ స్కంద పురాణం కరెక్ట్ ఆన్సర్ భాగవతం థర్డ్ వన్ మార్కండే పురాణం ఆధారంగా వెలువడిన ప్రబంధం ఏది ఫస్ట్ వన్ మనుచరిత్ర సెకండ్ వన్ కుమార సంభవం థర్డ్ వన్ నాచన సోమన ఫోర్త్ వన్ అన్ని కరెక్ట్ ఆన్సర్ ఈస్ మను చరిత్ర ఫోర్త్ వన్ శ్రీనాథుని కాశీకాండం ఏ పురాణానికి అనువాదం ఫస్ట్ వన్ పురాణం సెకండ్ వన్ భాగవతం థర్డ్ వన్ శివపురాణం ఫోర్త్ వన్ స్కంద పురాణం కరెక్ట్ ఆన్సర్ కంద పురాణం కాళీ ఫిఫ్త్ వన్ అండి కాళిదాస్ ప్రభావంతో తెలుగులో వెలువడే రచన ఏది ఫస్ట్ వన్ కుమారసభం సెకండ్ వన్ అభిజ్ఞాన శాకుంతలం థర్డ్ వన్ శృంగార శాకుంతలం ఫోర్త్ వన్ అన్నీ కరెక్ట్ ఆన్సర్ ఈస్ అన్నీ అన్నీ అండి సిక్స్త్ వన్ ఎవరి వ్యాఖ్యానాల ప్ర ఎవరి వ్యాఖ్యానాల ప్రభావం తెలుగు వాక్యానాలపై ఉంది ఫస్ట్ వన్ కాళిదాసు సెకండ్ వన్ మల్లినాథ సూరి థర్డ్ వన్ వేద శాస్త్రి ఫోర్త్ వన్ ఎవరూ కాదు కరెక్ట్ ఆన్సర్ ఈస్ మల్లినాథ సూరి సెవెంత్ వన్ బాల వ్యాకరణంపై ఏ సంస్కృత ప్ర వ్యాకరణ ప్రభావం ఉంది ఫస్ట్ వన్ సిద్ధాంత కౌముది సెకండ్ వన్ చంద్రలోకం థర్డ్ వన్ పాణినీయం ఫోర్త్ వన్ కావ్యాలంకర శాస్త్రం కరెక్ట్ ఆన్సర్ ఈస్ పాణనీయం ఎయిత్ వన్ భావ దేని ప్రభావం ఉంది ఫస్ట్ వన్ రొమాంటిజం సెకండ్ వన్ సింబాలిజం థర్డ్ వన్ ఇమేజిజం ఫోర్త్ వన్ ఏది కాదు కరెక్ట్ ఆన్సర్ ఇస్ రొమాంటిజం నైన్త్ వన్ ఆంగ్ల ప్రభావంతో తెలుగులో వెలువడిన కవిత రూపం ఫస్ట్ వన్ సానిక్ సెకండ్ వన్ ఎలిజీ థర్డ్ వన్ ఫీవర్స్ ఫోర్త్ వన్ అన్ని కరెక్ట్ ఆన్సర్ ఇస్ అన్నీ టెన్త్ది కందుకు రాశక చరిత్ర నవలపై ఏ నవల ప్రభావం ఉంది ఫస్ట్ వన్ మేఘ్ బర్త్ సెకండ్ వన్ లికార్ ఆఫ్ వేక్ ఫీల్డ్ థర్డ్ వన్ లివర్స్ ట్రావెల్స్ ఫోర్త్ వన్ హామ్లెట్ కరెక్ట్ ఆన్సర్ ఈస్ బి లికార్ ఆఫ్ వేక్ ఫీల్డ్ లెవెంత్ వన్ అండి తెలుగులో ఎలిజీ రావడానికి స్ఫూర్తి ఆంగ్ల కవి ఫస్ట్ వన్ థామస్ గ్రే సెకండ్ వన్ షెల్లీ థర్డ్ వన్ కిడ్స్ ఫోర్త్ వన్ షేక్స్పియర్ కరెక్ట్ ఆన్సర్ ఈస్ థామస్ గ్రే టువెత్ అండి దువ్విరి వారి కృషి కావ్య రచనకి ప్రేరణ ఫస్ట్ వన్ మిస్టిక్ పోయేట్రీ సెకండ్ వన్ పాస్టర్లు పోయేటి థర్డ్ వన్ మార్మిక కవిత్వం ఫోర్త్ వన్ సింబాలిజం అండి కరెక్ట్ ఆన్సర్ ఈస్ పాస్టరల్ పోయిట్రీ థర్టీన్త్ ఆంధ్ర స్టాట్ ఎవరు కందుకూరి గురజాడ రాయపొల్లు చిలకమర్తి కరెక్ట్ ఆన్సర్ ఈస్ డి అండి చిలకమర్తి సోమసెట్ మామ్ నవల ఆఫ్ ఉమెన్ బాండేజ్ ప్రభావంతో రాయబడిన నవల ఏ అసమర్థుల జీవిత యాత్ర బి శ్యామల థర్డ్ వన్ చివరికి మిగిలేది ఫోర్త్ వన్ ఏకవీర కరెక్ట్ ఆన్సర్ ఈస్ చివరికి మిగిలేదు ఆంగ్ల నాటకాల ప్రభావంతో తెలుగులో వెలువడినవి ఫస్ట్ వన్ యక్షగానాలు సెకండ్ వన్ విషాదంత రూపకాలు థర్డ్ వన్ పౌరాణిక రూపకాలు ఫోర్త్ వన్ సాంఘిక నాటకాలు అండి కరెక్ట్ ఆన్సర్ ఈజ్ బి పౌరాణిక రూపకాలు సిక్స్టీన్ ఆంగ్ల నాటకాల ప్రభావం గల నాటక రచయిత ఏ ఫస్ట్ వన్ పివి రాజమన్నారు బి ఆత్రేయ సి ఎండమూరి డి అందరు కరెక్ట్ ఆన్సర్ ఈజ్ అందరు సెవెంటీన్త్ జాషువా పార్షీ ప్రభావంతో రాసిన కావ్యం ఫస్ట్ వన్ ఫిరదౌసి సెకండ్ వన్ గబిలం థర్డ్ వన్ కిస్తు చరిత్ర ఫోర్త్ వన్ ఏది కాదు కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఫిరదౌసి ఎయిటీన్త్ ఉర్దు ప్రక్రియ గజల్ను ప్రాచుర్యం చేసిన కవి ఫస్ట్ వన్ రాయపొల్లు సెకండ్ వన్ సి థర్డ్ వన్ శ్రీ నారాయణ రెడ్డి డి కాలోజీ కరెక్ట్ ఆన్సర్ ఈస్ సి సీనారే నారే సీ నారాయణ రెడ్డి నైంటీంత్ హృబయా ప్రఖ్యకి ప్రభావం చూపినది మరాఠీ సాహిత్యం మోరియా సాహిత్యం తమిళ సాహిత్యం ఉర్దూ సాహిత్యం కరెక్ట్ ఆన్సర్ ఈజ్ ఉర్దూ సాహిత్యం ట్వంటీత్ అండి కయ్యం ప్రభావంతో వెలువడ కావ్యం పాణశాల కుషీవలుడు ఉదయశ్రీ ముత్యాలశాల కరెక్ట్ ఆన్సర్ ఈజ్ పాణశాల ఒడిశా సాహిత్య చరిత్ర రా రచించిన వారు శ్రీ శ్రీ ఆరు శ్రీరంగ శ్రీనివాసరావు ఆరుద్ర పురిపడ అప్పాల స్వామి చాగంటి తులసి కరెక్ట్ ఆన్సర్ ఈస్ పురిపండ అప్పాల స్వామి నెక్స్ట్ ట్వంటీ టూ అండి ఏ మలయాళ చరిత్ర ఏ మలయాళ రచయిత రచనలు తెలుగులోకి ఎక్కువగా అనువదించబడ్డాయి శివశంకర పిల్లై సచ్చిదానందన్ మహమ్మద్ బషీర్ డివన్ అందరు కరెక్ట్ ఆన్సర్ ఈజ్ అందరు ట్వంటీ త్రీ తన శతకంలో తమిళ పద్యం రాసిన కవి ఫస్ట్ వన్ పాల్కూరి సోమన సెకండ్ వన్ నన్నచోడు థర్డ్ వన్ దూర్జటి ఫోర్త్ వన్ వేమన కరెక్ట్ ఆన్సర్ ఈస్ పాలకురి సోమన ట్వంటీ ఫోర్త్ అండి తమిళ పాత్రలు గల కావ్యం హరహర విలాసం అముక్తమాల్యద పురాణం అన్నీ కరెక్ట్ ఆన్సర్ ఇస్ అన్నీ నక్కిరన్ పాత్రను నత్ మార్చి రాసిన కవి నక్కిరి పాత్రను నత్కురునిగా మార్చి రాసిన కవి శ్రీనాథుడు పెద్దన దూర్జటి ఎవరు కాదు సి దూర్జటి నన్నయ్య భారతంపై ఇతని ప్రభావం ఉంది పంప పొన్న రన్న సర్వజ్ఞ కరెక్ట్ ఆన్సర్ ఈస్ పంప